హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను 20 లీటర్ల పాలతోని పన్నీర్ చేస్తున్నా. మేము డైలీ పాలతో పన్నీర్ చేస్తూ ఉంటాం. కాకపోతే మాకు ఈ మధ్య టైం కుదరకపోవడం వల్ల యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు మేము 20 లీటర్ల పాలతోని ఎంత పన్నీర్ అవుతుంది, పన్నీర్ ఎలా చేయాలనేది మొత్తం మీకు ఈ వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాం. ఇప్పుడే పాలు పోసాను, 20 లీటర్ల పాలు. 20 లీటర్ల పాలకి ఎంత పన్నీర్ వస్తుందో మీకు చూపిస్తాను. నేను ఇళ్ల ఖాతాలకు కూడా సప్లై చేస్తున్నాను.
పాలు బాగా మరి పాలు బాగా మీగడ కట్టిన తర్వాత పొంగు వస్తుంది. పొంగు వచ్చినాక బాగా మీగడ కట్టాలి. మీగడ కట్టిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే అప్పుడు పన్నీర్ అవుతుంది, ముక్కలు అవుతుంది. ఇట్లా నిమ్మకాయ పిండిన తర్వాత ఊరికే ఇట్లా కలదిప్పుతూనే ఉండాలి. కలదిప్పకపోతే అడుగంటుద్ది, అడుగంటి నల్లగా మారిపోద్ది అనమాట. మనం ఇంకా ఈ పన్నీరు మొత్తం ముక్కలైన దాకా తిప్పుతూనే ఉండాలి. పన్నీరు అయింది కానీ ఎట్ట తెలుసుకోవాలంటే ఇట్లా ఈ పొజిషన్లో ఇట్లా లేపాలి. ఇట్లా లేపిన తర్వాత ఇట్లా నలపాలి. నలిపిన తర్వాత మనకు పొడి పొడి అయ్యేది చూసుకోవాలి. పొడి పొడి కాకుండా ఇట్లా మెత్తగా ఉన్నదనుకో మనకు పన్నీరు కానట్టు. ఇట్లా మొత్తం తోడుకోవాలి, పన్నీరు కనపడకుండా మొత్తం నీళ్ళలాగా తోడుకోవాలి. ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే మనకు పొడి పొడి అయితే అప్పుడు మనకు పన్నీరు మటుకు మంచిగా కుదిరినట్టు.
ఇది పన్నీర్ తయారు చేసే ట్రే అనమాట. ఈ ట్రేలో మనం ఏం చేస్తామంటే క్లాత్ వేసుకోవాలి. క్లాత్ శుభ్రంగా ఉండాలి చాలా వరకు. ఈ క్లాత్ వేసుకొని ఈ ట్రేకి సరిపడా మొత్తం లోపల వరకు మొత్తం అలుసుకోవాలి. విరగొట్టిన పాలు ఇవన్నీ. మొత్తం 20 లీటర్ల పాలు ఇవి. 20 లీటర్ల పాలు పూర్తిగా ఇరగొట్టేసి ఈ ట్రేలో పోసుకోవాలి.
మీరు ఇలా కేసులో పోసుకున్నాక క్లాత్తోని మొత్తం కప్పేసుకోవాలి. ఈ ప్లేట్ అనేది పైన పెట్టుకోవాలి ఈ ట్రేకి. ఈ ట్రే పైన ఇది పెట్టుకోవాలి కేసు. ఇలా వాటర్ మొత్తం కారేంత వరకు, మొత్తం గట్టిగా అయ్యేంత వరకు, పన్నీర్ అనేది లూజ్ లూజ్గా ఉంటే కర్రీ చేసేటప్పుడు పువ్వులాగా విడిపోతూ ఉంటుంది. ఆ విడిపోవడం వల్ల కర్రీ మంచిగా ఉండదు. బాగా వీలైనంత వరకు, ఎంత వీలైతే అంతవరకు మొత్తం బాగా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ప్రెస్ చేసుకుంటే ఏంటంటే పన్నీర్ కర్రీ వండేటప్పుడు కేక్ కటింగ్ వచ్చింది. కేక్ కటింగ్ వచ్చి మనం ఆయిల్లో ఫ్రై చేసినా సరే విడిపోదు. కర్రీ వండుకునేటప్పుడు కర్రీలో వేసినా సరే గట్టిగా ఉంటుంది. ఎంత వీలు కుదిరితే అంతవరకు దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఉన్న కాడికి ఫుల్గా టైట్ వేసుకోవాలి. ఎంత టైట్ వేసుకుంటే అంత మంచిది పన్నీర్కి. నేను పన్నీర్ మిషన్ తీసుకున్న ఈ ట్రే తీసుకున్నప్పుడు దీనికి ఎస్ఎస్ స్టీల్ది నార్మల్ది ఇచ్చాడు ఇక్కడ సపోర్టింగ్. ఈ సపోర్టింగ్ది మామూలుగా బెండ్ అయిపోతుందని చెప్పేసి నేను ఐరన్ది ప్లేటు ఇక్కడ కట్టించాను, ఇక్కడ ఫుల్గా కట్టించాను. దీనివల్ల ఏంటంటే మనం ఎంత గట్టి నొక్కినా సరే ఇది బెండ్ అయిపోదు దీని సపోర్ట్ వల్ల. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి దీన్ని ఇలాగే పెట్టేసి. ఇలా కేసులో వేసుకొని ఒక 40 మినిట్స్ వరకు ఉంచాం మేము.
40 మినిట్స్ తర్వాత పన్నీర్ ఎలా వస్తుందో చూడండి. పన్నీర్ చూడండి సార్, పన్నీర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో చూద్దాం. 20 లీటర్ల పాలకి 3 కేజీలు 900 వచ్చింది. ఇందులో మళ్ళీ ఈ క్లాత్ వెయిట్ కూడా తీసేయాలి. మేము ఇళ్ళ ఖాతాలకు సేల్ చేసుకుంటాం కాబట్టి ఈ పన్నీరు మొత్తాన్ని మేము పావు కేజీ ముక్కలుగా కట్ చేసుకుంటాం. ఈ పావు కేజీ ముక్కలు ఏంటంటే అందరూ కిలో కానీ హాఫ్ కిలో కానీ అందరూ ఎక్కువ తీసుకోరు. కిలో అసలుకి ఎవరు తీసుకోరు, హాఫ్ కిలోలు చాలా తక్కువ మంది తీసుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం ఒక ఇద్దరు లేదా ముగ్గురు కుటుంబమే ఉంటుంది కాబట్టి ఒక పావు కిలో వరకు అయితే వాళ్ళకి సరిపోతుంది. అందుకని చెప్పేసి మేము మొత్తం పావు కేజీ ముక్కలుగానే కట్ చేసుకుంటాం. ఇది పావు కిలో ముద్ద ఫ్రెండ్స్. ఇలా అన్ని భాగాల్ని పావు కిలో పావు కిలోగా కట్ చేసుకుంటా. ఇది మొత్తం లాస్ట్లో ఎన్ని అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ పావు కిలో పాల కవర్లు, ఈ పావు కిలో కవర్లో ఈ పన్నీర్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఈ పావు కిలో ప్యాకింగ్ ఫ్రెండ్స్.
పన్నీర్ కటింగ్ చేసేటప్పుడు కొన్ని పీసులు ఎక్కువ రావడం, లేకపోతే కొన్ని పీసులు తక్కువ రావడం అవుతూ ఉంటుంది. ఈ పీస్ అనేది తక్కువ వచ్చింది. తక్కువ వచ్చినప్పుడు ఎగస్ట్రా మనం వేరే పీసులలో ఎగస్ట్రా కట్ చేసిన పీసుల్ని ఇలా దీనికి బరువు సరిపోను పెట్టుకొని చూసుకుంటాం. మేము స్వచ్ఛమైన గేదె పాలు అండ్ చిక్కని పాలు, వీటితోని మేము పన్నీర్ తయారు చేస్తున్నాం. పావు కిలో వచ్చేసి 150 రూపాయలు, హాఫ్ కిలో 300, కేజీ 600. ఎవరికన్నా కావాలంటే మమ్మల్ని సంప్రదించగలరు. మా నెంబరు కింద డిస్ప్లేలో ఇస్తాము, చూడండి, కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ చెప్పండి. Thank you. Paneer.